Narasaraopeta Y S R C P party కార్యాలయంలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. నరసరావుపేట చరిత్రలో ఎప్పుడు కూడా ఎలాంటి నామినేషన్ జరగలేదని, రాష్ట్రంలో వైసీపీ గెలవటం ఖాయమని, పల్నాడు జిల్లాలో ఏడు నియోజకవర్గాలలో మా పార్టీ విజయం ఖాయమని తెలిపారు.
నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఎంతో అద్భుతంగా నర్సరావుపేట చరిత్రలో జరగని విధంగా నిన్న నామినేషన్ కార్యక్రమాన్ని మండు టెండలో ఎండని సైతం లెక్క చేయకుండా, వడగాలుపుని సైతం లెక్క చేయకుండా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, శ్రేయోభిలాషులు కానీ ప్రతి ఒక్కరూ కూడా హాజరై తమ సొంత కార్యక్రమంలాగా భావించి విజయవంతం చేసినందుకు కృతజ్ఞత తెలుపుతున్నాను. అట్లానే అనిల్ కుమార్ యాదవ్ గారు, ఆయన ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆయనకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం ఖాయం. పల్నాడు జిల్లాలో ఏడు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఏడు గెలుస్తాం. అట్లానే పార్లమెంట్ స్థానాన్ని కూడా కైవసం చేసుకుంటాం. ఈవెన్ చిలకలూరుపేట, సత్తెనపల్లిలో కూడా విజయం సాధించటాన్ని సాధిస్తామని చెప్పి ఈరోజు ఎంతో నమ్మకంగా చెప్తా ఉన్నాం. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభంజనం మనం చూసాం. ఈరోజు ఏదో రాయలసీమలో ఉంది లేదా కోస్తా జిల్లాల వరకు కాదు, ఈరోజు ఉత్తరాంధ్రలో కూడా ఎంతో బ్రహ్మాండంగా అద్భుతంగా బ్రహ్మాండంగా జరగటం.